జయ మార్కండేయ. అఖిల భీవండిలో ఉన్న పద్మశాలి బాంధవులందరికీ పేరు పేరున జయ మార్కండేయ నమస్కారము. అఖిల పద్మశాలి సమాజ ఎన్నికలు అతి త్వరలో 18/4/2025 నాడు శుక్రవారం రోజున జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో పద్మావతి ప్యానెల్ ద్వారా నేను కార్యధ్యక్షగా, ఎల్ఏ సాగర్ గారు అధ్యక్షగా, సచివుగా అడ్వకేట్ బలరాం సార్, అదేవిధంగా ఖజీందార్గా మన సింగం పంతులు గారు నిల్చున్నాము. మా నిశాని సీలింగ్ ఫ్యాన్, పంక గుర్తు. పంక గుర్తుకు మీ అమూల్యమైన ఓట్లు అధిక సంఖ్యలో వేసి మమ్ములను ఆశీర్వదించాలని కోరుతున్నాము. జై మార్కండేయ.
అపోజిషన్ వాళ్ళు మిమ్మల్ని ఓడిస్తారని అంటున్నారు సార్, ఏమంటున్నారు మీరు?
మీరు ఏదైతే అంటున్నారో ఇది మాకు సుత వినబడ్డది. అపోజిషన్ వాళ్ళు బాగా సీనియర్లు, గత 20-25 సంవత్సరాల సంది పద్మశాలి సమాజ్ని ఫెవికోల్ దాకా చిట్కాచి ఇవరిదాకా అట్లనే ఉన్నారు. ఇంకా సమాజ సేవ చేయాలని వాళ్ళకు బాగా ఉన్నది. కానీ అంతగానం ఎందుకు యువకులు ఎందుకు ఛాన్స్ ఇయ్యరో ఇది ప్రజలు గమనించాలి. నేను అనేది ఒక్కటే, వాళ్ళు బాగా మంచిగా చేశారు ఇప్పటిదాకా, నేను వాళ్ళను ఏ పేర్లు పెడతలేను. కానీ కాకపోతే మేము యువకులం ఇప్పుడు వచ్చి ఏదన్నా మంచి చేయాలి సమాజానికి అని ముందరికి వచ్చాము. మీ అందరి ఆశీర్వాదంతో వీళ్ళు ఎన్నైతే చేశారో దానికంటే మంచిగా చేస్తామని ఆశిస్తూ మీ ఆశీర్వాదం కలగాలని కోరుతున్నాం.
సార్, మీరు గెలిస్తే ఏం చేస్తారు ఫస్ట్?
మేము మొదలు గెలిస్తే సమాజంలో ఎప్పుడైతే మన డివైడ్ అయిన అందరినీ ఒక్కతాటికి తీసుకువచ్చే ప్రయత్నము, మరియు మన పిల్లలు ఎవరైతే గరీబు వాళ్ళు ఉన్నారో, గరీబు అంటే తండ్రులు లేని తల్లుల పిల్లలు, చదవలేని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళను అడాప్ట్ మన సమాజం చేసుకొని, మన పిల్లలు ఇప్పుడు చదువుకునే పిల్లలకు ఒక్కొక్కరికి 2-3 లక్షల పగారున్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఎంతో సేవ చేయాలని ఉంది, కానీ ఏ రూపంగా సేవ చేయాలని వాళ్ళకు అది ఐడియా వస్తలేదు. కానీ కాకపోతే సమాజం తీసుకుంటుంది వాళ్ళను, తీసుకొని ఇటువంటి పిల్లలకు సహకారం చేసి వాళ్ళను, మన పద్మశాలి పిల్లలను భవిష్యత్తులో మంచి పిల్లలుగా తీర్చిదిద్దాలని మా కోరిక. ఇది అందరిది, సమాజం అంటే అందరిది. అందరూ చేతేస్తేనే మంచి పని అవుతుంది. ఈ మీ అందరి చెయ్యి మా మీద ఆశీర్వాదం ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని పేరు పేరున కోరుతున్నాను.
అపోజిషన్ అంటే మీకు అనుభవం లేదంటారు సార్, ఏం చెప్తారు మీరు?
నేను సుత నా చిన్నతనం నుంచి సోషల్ యాక్టివిటీలో ప్రతి జగల ఉన్నాను. మీరు ఎక్కడైనా చూడండి, బాలే శ్రీనివాస్ అని చెప్పండి, ఏ కార్యక్రమంలో అయినా కంపల్సరీ మేము కలుతాం. ఇప్పుడైతే సోషల్ మీడియా వచ్చింది, ప్రతి జగల కనబడుతున్నారు వ్యక్తులు. ఆ జమాన్లో సోషల్ మీడియా కాదు, ఫోటో సుత లేకుండే. ఆ టైంలో మేము ప్రతి జగల బతుకమ్మ కాడ మరటోళ్ళు వస్తుండే, వాళ్ళని పక్క జరిపి మేము నిలబడి బతుకమ్మలు వేసుడు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ప్రతి జగల ఏ చిన్న తక్లీఫ్ అయినా నిలబడి ప్రతి ఎటువంటి సమస్య అయినా ఎంత తొందరగా క్లియర్ చేసే అన్ని పనులు చేస్తుంటిమి. పర్లేదు, వాళ్ళు చేశారు చేయలేదని మేము సుత చేస్తాము. ఇది పక్కా అందరికీ తెలుసు బాలే శ్రీనివాస్ అంటే ఎవరు.
మళ్ళీ ఇట్లా ఓటు ఏమని?
దయచేసి అందరికీ పేరు పేరున మా పద్మావతి ప్యానెల్ సీలింగ్ ఫ్యాన్ పంక గుర్తుకు అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపిస్తారని నా కుల బాంధవులు భీవండి వాసులందరికీ పేరు పేరున విజ్ఞప్తి, ప్రణామం.